సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా ఎంతో మంచి సక్సెస్ అందుకున్నటువంటి వారిలో నటి mrunal thakur ఒకరు. ఈమె కెరియర్ మొదట్లో బుల్లితెర సీరియల్స్లో నటించేవారు. అనంతరం బాలీవుడ్, మరాఠీ సినిమాలో నటిస్తూ గుర్తింపు పొందినటువంటి ఈమె అనంతరం హను రాఘవపూడి దర్శకత్వంలో తెరకెక్కిన సీతారామం అనే సినిమా ద్వారా తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా ఎంతో అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుంది. ఇలా తెలుగులో నటించిన మొదటి సినిమా ఎంతో మంచి సక్సెస్ కావడంతో ఈమెకు తెలుగులో భారీ స్థాయిలో అభిమానులు పెరిగిపోయారు. ఇలా తెలుగు ప్రేక్షకుల మధ్యలో సీతా మహాలక్ష్మిగా గుర్తుండిపోయారు. ఇక ఈ సినిమా మంచి సక్సెస్ అవ్వడమే కాకుండా ఈమెకు వరుసగా సినిమా అవకాశాలు వచ్చాయి. అయితే కథ ప్రాధాన్యత ఉన్న సినిమాలో నటిస్తూ ఈమె బిజీగా ఉన్నారు. ఇటీవల హాయ్ నాన్న, ఫ్యామిలీ స్టార్ అనే సినిమాల ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి సక్సెస్ అందుకున్నారు. ఇకపోతే ఇటీవల ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నటువంటి ఈమె రిలేషన్షిప్ గురించి అలాగే పిల్లల గురించి మాట్లాడుతూ చేసినటువంటి కామెంట్లు వైరల్ అవుతున్నాయి. రిలేషన్షిప్లో ఉండటం అంటే చాలా కష్టతరమైన పని అని, మనల్ని అర్థం చేసుకొని జీవిత భాగస్వామి దొరకడం చాలా కష్టమని తెలిపారు. ఇక పిల్లల గురించి కూడా ఈమె పలు విషయాలు తెలియజేశారు. తాను కూడా ఎగ్ ఫ్రీజింగ్ చేయాలని అనుకుంటున్నానని తెలియజేశారు. అయితే సినిమా ఇండస్ట్రీలో ఇలా ఎగ్ ఫ్రీజింగ్ అంటే సాధారణమైన విషయం అని చెప్పాలి. కానీ మనకు మాత్రం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ప్రస్తుతం సినీ ఇండస్ట్రీలో ఉండే సెలబ్రిటీలు అందరూ కూడా కెరియర్పై ఫోకస్ చేసి సరైన సమయానికి పెళ్లి చేసుకోరు. అయితే వీరికి పెళ్ళైన తర్వాత ఆరోగ్యకరమైనటువంటి పిల్లలు పుట్టాలి అంటే యుక్త వయసులో ఉన్నప్పుడే ఎగ్ ఫ్రీజింగ్ చేస్తారు. అయితే వీరికి పిల్లలు కావాలనుకున్నప్పుడు ఆ ఎగ్ ద్వారా పిల్లలను కంటారు. అయితే ఈ విషయం సాధారణ వ్యక్తులకు కాస్త ఆశ్చర్యం కలిగించిన ఇండస్ట్రీలో ఇది కామన్ అయిపోయింది. ఈ క్రమంలోనే mrunal thakur సైతం భవిష్యత్తులో పిల్లలు ఆరోగ్యం కోసం పెళ్లి కాకుండానే తన ఎగ్ ఫ్రీజింగ్ చేస్తున్నాననే విషయం తెలిసి అభిమానులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు.